హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి, హేమస్ కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఫ్రై ఐటెంతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బంగాళాదుంప కూర్మ. బంగాళాదుంప కూర్మ ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాము. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాము. ఇందులో ఆయిల్ కూడా ఆల్రెడీ వేసుకున్నాము. ఆయిల్ వేడవుతుంది. ఇందులో పోపులు, స్వీట్ కార్న్, శనగపప్పు వేసుకుందాము. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుందాం, కరివేపాకు. ఎండుమిర్చి కూడా. ఉల్లిపాయలు దోరగా వేగాలి, అందుకోసం కొంచెం సాల్ట్ వేసుకుందాము. వేగే వరకు మూత పెట్టుకుందాము. చూద్దాం ఫ్రెండ్స్ ఎంతవరకు వచ్చిందో. ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా, ఇందులో అల్లం తురుము, వెల్లుల్లిపాయలు వేసుకుందాం. అల్లం అది పచ్చివాసన పోవాలి.
ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగాయి కదా, ఇందులో ఉడకబెట్టి చిదుముకున్న అంటే స్మాష్ చేసుకున్న బంగాళాదుంపల ముక్కలు వేసుకుందాము. ఉడకబెట్టి స్మాష్ చేసుకున్నాను, ఇవి వేసుకుందాము. ఇందులో పసుపు, కారం, ఉప్పు వేసుకుందాం. కారం, ఆల్రెడీ సాల్ట్ ఇందాక వేసుకున్నాం కదా, మరి కొంచెం వేసుకుందాం. పసుపు శుభ్రంగా కలుపుకుందాము. ఇందులో కొంచెం ధనియా పొడి వేసుకుందాము. వేసుకున్నాం కదా, ఒక్క చుక్క వాటర్ వేసుకుందాము. ఇది సిమ్లో ఒక 5 మినిట్స్ ఉడకాలండి. ఇది సిమ్లో 5 మినిట్స్ ఉడకాలి. మూత పెట్టుకుందాము ఒక 5 మినిట్స్. ఫ్రెండ్స్, చూద్దాం ఎంతవరకు వచ్చిందో. దగ్గరకు అయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాము.
ఫ్రెండ్స్, కర్రీ అయిపోయి వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీని బౌల్లో తీసుకొని గార్నిష్ చేసుకుందాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా రుచికరమైనటువంటి బంగాళాదుంప కూర్మ. ఇది సాంబార్ రైస్లకు బాగుంటుందండి, రోటీలకు బాగుంటుంది, పులుసుల్లోకి బాగుంటుంది, నెక్స్ట్ ఫ్రైడ్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది కాంబినేషన్లో తినడానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ బంగాళదుంప కూర్మ ఎలా తయారు చేశానో మీరు చూసారు కదా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you so much friend.